ఎప్పుడైతే నీకు ఏ ప్రణాళిక ఉండదో, నువ్వు ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నీకు ప్రణాళిక ఇస్తాడు. నీకే వ్యాపారం లేదా, చదువు లేదా, ఉద్యోగం లేదా, మార్గము లేదా, పరిస్థితులు బాలేవా, ఆయన అన్నిటినీ చక్కపరచుతాడు. ఆయన బాధ్యత అది. ఆయన నీ తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మందికి ప్రణాళిక ఉండదు. There is no plan in their life. వాళ్ళ జీవితంలో ఏ ప్రణాళిక ఉండదు. కానీ చాలామంది జీవితంలో ప్రణాళిక ఉంటుంది. నేను ఇది చేయాలి, ఇలా ఉండాలి, ఇలా ఎదగాలి, ఇలా వర్ధిల్లాలి, ఇలా ముందుకెళ్ళాలని. ఈరోజు నీ లోపల ఏ ప్రణాళిక లేకుంటే నువ్వు ఒక ప్రణాళిక కలిగి ఉండాలి అనేది దేవుడి చిత్తం. అందుకే వాక్యం సెలుస్తుంది, నా జనులు జ్ఞానము లేక నశించుచున్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుందండి. లేకపోతే నేను ఎవరు నేనెవరు పట్టించుకోరు. తెలుసా, లిటరల్గా నిజంగా చెప్పాలనుకుంటున్నాను నిర్మోహమాటంగా, నేనెవరు పట్టించుకోరు. తప్పిపోయిన కుమారుణ్ణి చూడండి, ఆయన దగ్గర డబ్బులున్నన్ని రోజులు అందరున్నారు, డబ్బు పోయిన వెంటనే ఎవ్వరు లేరు. నీ దగ్గర ఏమీ లేకుంటే నీ దగ్గర ఎవరు ఉండరు. నిజంగా చెప్తున్నాను. అదే నీకు ఒక ప్రణాళిక అనేది ఉందనుకో, when you have a plan, అంటే నీకు ఒక ప్రణాళిక నువ్వు వేసుకొని ఆ ప్రణాళిక వెంబడి వెళ్తున్నావు అనుకో, నీ ప్రణాళిక నీకు మాత్రమే కాదు, నీ ప్రణాళిక అనేకులకు ఒక మార్గములా తయారవుతుంది. హల్లెలూయా, thank you Jesus, హల్లెలూయా. ఒకసారి వాక్యం చూద్దాము. కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయము పదో వచనము చూద్దాం. So we should understand the value of the presence of God. దేవుని సన్నిధి యొక్క విలువ మనం అర్థం చేసుకోవాలి. ఓకే, చదువుమా.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట
నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట
వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
వెయ్యి దినముల కంటే శ్రేష్టము. నువ్వు బైబుల్ అంతా వెతుకు, ఈ స్టేట్మెంట్ ఉంది చూసావా, నువ్వు చాలా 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 తక్కువ చూస్తావు. దావీదు రాజు అంటాడు, ప్రభువా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆరో వచనంలో అంటాడు, కృపాక్షేమములు నా వెంబడి వస్తాయి. ఇక్కడ చూస్తే ఆయన అంటున్నాడు, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
భక్తిహీనుల గుడారములలో
భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే
నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము.
my God, hallelujah, my God, hallelujah. కొన్నిసార్లు మనకి రిస్ట్రిక్షన్ అనేది ఉండదండి, ఉండకుంటే చాలా బాగుంటుంది. అంటే మనకు కొన్నిసార్లు రిస్ట్రిక్షన్స్, కొన్నిసార్లు రిస్ట్రిక్షన్స్ అంటే అర్థమయ్యా తెలుగులో ఏమంటారు? కొన్నిసార్లు హద్దులు లేకుండా కొన్నింటికి, అన్నిటికి కాదండి దయచేసి.
కొన్నిటికి. ఎందుకనంటే నేను ఎలా అర్థం చేసుకున్నానో అలా మీకు బోధించగలిగితే నువ్వు బ్లెస్ అవుతావు. ఒకవేళ నేనే రిస్ట్రిక్షన్, ఒక హద్దును పెట్టుకున్నాను అనుకో, నీకు బోధించలేను. నీకు నాకొచ్చిన సమాచారము నీకు రాలేదు, అప్పుడు నువ్వు అర్థం చేసుకునే విషయంలో ఫెయిల్ అయిపోతావు. ఓకే, చూడండి, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. My God. మనము చాలా ఆలోచించి ఆలోచించి సండే చర్చికి వెళ్ళాలా అని అనుకుంటాం. హల్లెలూయా. ఏమీ ఆలోచించకుండా ఎక్కడికంటే అక్కడికి వెళ్తాం. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఏం రిస్ట్రిక్షన్ లేకుండా విను, అంటే ఏ హద్దులు పెట్టుకోకుండా విను. ఎందుకు తెలుసా? ఈరోజు నీ జీవితంలో దేవుడు ఒక నూతన కార్యము చేయుచున్నాడు. ఇప్పుడే అది మొలచును. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అంటున్నాడు చూడండి, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారము నొద్ద నుండుట శ్రేష్టం. ఆయన అంటాడు లోపల కూడా కాదంట, బయట బయట మందిర ద్వారం గేటు దగ్గర ఉండడం నాకు ఇష్టం అని అంటున్నాడు. My God. You know, ఎప్పుడైతే దేవుని విలువ నీ హృదయంలో అర్థమవుతుందో నువ్వు ఆయన దగ్గరికి పరిగెత్తుతావు. నీకు అర్థమవ్వదో నీకు అన్నీ ఒకటే, అన్నీ ఒకటే, నీకు అన్నీ ఒకటే, నీకు అన్నీ ఒకటే అన్నప్పుడు నీకు ఆశీర్వాదం వచ్చినా రాకపోయినా ఒకటే. My God, hallelujah, my God. అందుకే కొన్ని చెప్పడానికి నేను చాలా ఇష్టపడతాను నిర్మోహమాటంగా. టిఎల్ ఆస్బర్న్ గారు అని ఒక దైవజనుడు ఇండియాకు వచ్చాడు. ఇండియాకు వస్తే మన తెలుగు రాష్ట్రములో ఉన్న గొప్ప దైవజనుల్లో కొందరు ఆయన రాగానే ఆయన దగ్గరికి కారు పంపించారు. ఆయనకి ఏ అవసరత ఉందో ఆయన తిరిగి వెళ్ళేదాకా వీళ్ళందరూ అలర్ట్గా పనిచేశారు. చాలా అలర్ట్గా. హల్లెలూయా, హల్లెలూయా. చాలా అలర్ట్గా పనిచేశారు. ఎందుకనంటే నువ్వు నీకు అర్థం వల్ల దేవుని సన్నిధి ఎటువంటి మార్పులను చేస్తుంది, దేవుని సన్నిధి ఎంత విలువైందిగా పనిచేస్తుంది. హల్లెలూయా. ఒక దైవజనుడు అన్నాడు, చాలా పెద్ద దైవజనుడు, ఆయనకు చాలా పెద్ద సంఘం ఉంది, ఆయనకే ఒక బెంజ్ కారు ఉంది, ఒక నాలుగైదు కార్లు ఉన్నాయి సింపుల్గా చెప్పాలంటే. ఆయన అన్నాడు, నన్ను ఆయన మీటింగ్లో గేటు దగ్గర నిల్చోమన్నా నేను నించుంటాను అని అన్నాడు.
హల్లెలూయా. అంత పెద్ద దైవజనుడు. ఆయనకే ఒక నలుగురు సెక్యూరిటీ ఉంటుంది, ఎప్పుడు ఒక ఇరవై మంది వాలంటీర్లు ఆయన చుట్టూ ఉంటారు. ఆయన అన్నాడు ఈ మాట. హల్లెలూయా. నీకు సంఘములో కూర్చొని వాక్యం వినడమే కష్టమైతే, my God, హల్లెలూయా. ఏంటండి చెప్పాలి, నీకు సంఘములో కూర్చొని వాక్యం వినడమే కష్టమైతే నీ అద్భుతాన్ని నువ్వు ఎలా పొందుకోగలుగుతావు? It will become hard to God to bless you. కొన్నిసార్లు నువ్వే దేవునికి కష్టమయ్యేలా తయారవుతున్నావు నిన్ను ఆశీర్వదించడానికి. హల్లెలూయా. అందుకే నువ్వు అర్థము చేసుకోవాలా, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే ఎక్కడో నివసించడం ఆపు, ఎక్కడికో నీ ప్రయాణాలు ఆపు, ఎవరోతోనో నీ సహవాసమును ఆపు. ఎందుకంటే నీ విలువను తీయడం మాత్రమే కాదు, నీ హృదయంలో ఉన్న దేవుని యొక్క విలువను కూడా తీసేస్తుందంట ఆ సహవాసము, ఆ ప్రజెన్స్. అర్థమైందా? ఆ భక్తిహీనులు అనే ప్రజెన్స్ నీకున్న విలువను మాత్రమే కాదు, నీ లోపల ఉన్న ఆయన విలువను కూడా నీ లోపల తగ్గిస్తుందంట. అందుకే కొన్నిసార్లు మన ఆలోచనలు ఎలా మారుతాయంటే దేనికి విలువ ఇవ్వాలో తెలియట్లా, దేనితో సహవాసం చేయాలో అర్థమవ్వట్లా. ఎప్పుడో ఒకసారి నువ్వు దేవుడి మందిరంలో కనపడతావు, ఎప్పుడు ప్రార్థన చేస్తావో తెలీదు, ఎప్పుడు ఉపవాసం ఉంటావో తెలీదు, పాటలు పాడడము రాదు, స్తుతించడము రాదు, సరిగా వాక్యం వినవు, వాక్యము అర్థమవ్వదు. హల్లెలూయా. ఎలా అండి? ఆయన ప్రేమ గలవాడు, ఆయన దయగల దేవుడు, ఆయన కనికరం గలవాడు, ఆయన కృపగల దేవుడు. ఆయన నీకు అద్భుతం చేస్తాడు. కానీ నువ్వు ఎలా అయిపోయావంటే సోమరి అయిపోయావండి. సోమరి చీమల యొద్దకు వెళ్ళు అని ఉందని. God is so powerful, you can't measure him. నువ్వు ఆయనను కొలవలేవు. ఆయన శక్తిమంతుడు, ఆయన ఉన్నతమైన వాడు. ఆయన్ను అర్థం చేసుకొని మెదలాలి అంతే. మోషే అన్నాడు, ప్రభువా నీ ముఖం చూస్తానంటే, my God, you you can't see some things. కొన్ని ఆయన అనుమతించినా నువ్వు చూడలేవంట. అర్థమైందా? కొన్ని ఆయనంతటా ఆయన అనుమతించినా నువ్వు చూడలేవంట. అంత పవర్ఫుల్ ఆయన.
అలాంటి పవర్ఫుల్ ప్రజెన్స్ని నువ్వు ఆనందించకపోతే ఎట్లా? హల్లెలూయా. ఒకసారి మళ్ళీ చూద్దాం. You know
నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినములు. You know నువ్వు గడిపే సమయం ఉంది చూసావా, అది వెయ్యి దినముల కంటే శ్రేష్టమంట. హల్లెలూయా. నువ్వు ఆయన మందిరంలో గడపడానికి పరిగెత్తుకుంటూ రావాలి. ఆయన మందిరంలో నువ్వు గడపాలి, ఆయన సన్నిధిలో కూర్చోవాలి, ఎదురు చూడాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. నువ్వు వర్ధిల్లుతావు. నువ్వు ఎంత వర్ధిల్లుతావు అంటే నువ్వు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించుతావు, నువ్వు వ్యాపిస్తావు, సామర్థ్యము కలిగి ఉంటావు, సమృద్ధి కలిగి ఉంటావు. నీ సమృద్ధి నువ్వు ఇతరులకు పంచి పెట్టేంతగా దేవుడు విస్తరింప చేస్తాడు. అంత సమృద్ధిని ఆయన ఇస్తాడండి. కానీ నువ్వు ఆలోచించి వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా, నువ్వు ఆలోచించడంలోనే ఎప్పుడైతే ఆలోచిస్తావో నువ్వు వెనకబడ్డా మొదలవుతూ ఉంటుంది. నువ్వు వెనకబడ్డా మొదలవుతుంది. అందుకే కొన్నిసార్లు దేవుడి మందిరం గురించి నువ్వు ఆలోచించద్దు, వెళ్ళాలా ఆయన సన్నిధికి, కూర్చోవాలా, అంతే నీ పని అది. వెళ్ళి అక్కడ అక్కడ ఆయన సన్నిధిలో నువ్వు ఎదురు చూడాలా. నువ్వు అప్పుడు దీవించబడతావు, నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు ముందుకెళ్తావు. ఆమేన్. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే ఆయన మందిర ద్వారమునొద్ద ఉండుట మేలు అంట. నీకు అక్కడ ఏం ఫలము దొరకదండి. నువ్వు ఎక్కడునో ఉండి నీ భక్తిని పోగొట్టుకుంటావంట నీ సమయాన్ని వెచ్చించి. తెలుసా తెలుసా నువ్వు అనవసరమైన చోటున నువ్వు సమయాన్ని పెట్టి అంట నీ భక్తిని పోగొట్టుకుంటావట. నీకు తెలీదు అది లోపల ఎలా చేరుతుందో, నీ లోపల నీ మనస్సును ఎలా కదిలించి నిన్ను గాయపరచి లేదా నీ నీ దగ్గర నుంచి దొంగలించాలని ప్రయత్నిస్తూ నీకు తెలియదంట. కానీ నీకు అర్థము ఎలా ఆయన మందిరంలో నివసించడం మేలు. ఇంత గొప్ప కీర్తనలు రాసిన ఆ భక్తులు అంటున్నారు, నేను ఆయన మందిరంలో గేట్ కీపర్లా ఉంటాను అని అంటున్నాడు. నేను అందుకే చాలాసార్లు చెప్పాను, నువ్వు దేవుని మందిరంలో పని చేయి, ఏదైనా చేయి అన్నాను. ఎందుకు తెలుసా? ఆయన మందిరములో ఆ మహిమ నీ పైనకు దిగొస్తుంది. ఆయన మందిరములో ఉన్న మహిమ నీ పైనకు దిగొస్తుంది. నువ్వు ఆయన దృష్టిలో పడాలా.
హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనలు ఇరవై ఏడో అధ్యాయము మొదటి వచనం నుండి చూద్దాం.
యెహోవా నాకు వెలుగును
యెహోవా నాకు వెలుగును,
రక్షణయు నైనున్నాడు, నేను ఎవరికి భయపడుదును?
నేను ఎవరికి భయపడుదును?
యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరి.
వారు త్రొట్టిల్లి కూలిరి. హల్లెలూయా. వారే త్రొట్టిల్లి కూలిరి అంట.
కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను
నాతో యుద్ధము చేయుటకు దండు, దండు అంట, ఒక్కరు కాదు, ఒక దండు, ఒక సైన్యము దిగినను
నా హృదయము భయపడదు.
నా హృదయము భయపడదు అంట. చూడండి, ఆయన అంటున్నాడు, ఆయన హృదయం, దావీదు రాస్తున్నారండి ఈ కీర్తన. ఆయన అంటున్నాడు, నా హృదయము భయపడదు, దండు దిగినను నా హృదయము భయపడదు.
నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును.
నేను ధైర్యమును విడవక ఉందును.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను.
యెహోవా యొద్ద దానిని నేను వెదుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను
యెహోవా ప్రసన్నతను చూచుటకును
చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
హల్లెలూయా. ఆయన అడిగిన వరము డబ్బు కాదు, ఐశ్వర్యం కాదు, కారు కాదు, ఇంకా ఏదో కాదట. ఆయన ప్రసన్నత చూడాలి ఎల్లప్పుడూ అని అడుగుతున్నాడంట. హల్లెలూయా. ఆయన అడుగుతున్నాడంట, నీ మందిరములో ఎల్లప్పుడూ ఉండాలి అని అడుగుతున్నాడంట. హల్లెలూయా. My God, my God. You know, sometimes మన ప్రేయర్ పాయింట్స్ ఎలా ఉంటున్నాయో మనకు అర్థం అవ్వట్లే. అందుకే దేని గురించి ప్రార్థన చేయాలో మనకు అర్థం అవ్వట్లే. నువ్వు సరి అయిన ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ కొరకు దిగి వస్తాడంట. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, ప్రభువా నీ ప్రసన్నత నాకు కావాలయ్యా. I need your presence. నువ్వు ఏదో ప్రజెన్స్లో ఉండి, ఎవరో ప్రజెన్స్లో ఉండి అక్కడ నీ మైండ్ సెట్ని మార్చుకుంటున్నావేమో, ఆ మైండ్ సెట్లో నువ్వు ఫలించట్లేదేమో, ఆ మైండ్ సెట్ నేను స్పిరిచువల్గా కట్టట్లేదేమో. కాబట్టే my God నీ బిల్డింగ్ ఇలా ఉంది, అది తిన్నగా లేదు. నీకు ఆయన ప్రజెన్స్ కావాలి, ఆయన ప్రసన్నత కావాలి. Wherever you may be, నువ్వు ఎక్కడైనా వెళ్ళు, ఆయన సన్నిధి నీకు కావాలి.
ఆయన సన్నిధిలో నువ్వు ఉండాలి. క్యాథరిన్ కోల్మన్ అని ఒక దైవజనురాలు ఉండే అండి, వారు ఇప్పుడు లేరండి. ఒక దైవజనురాలు, షీస్ ఎ లేడీ లేడీ కానీ జెంట్స్ చేసిన పరిచర్య కంటే తాను చెప్ ఆయన ఆమె పేరు చెప్తేనే దైవజనుడు కూడా అమ్మో అని అంటారు. ఇప్పటికి కూడా ఎంతమంది పురుషులైనా పర్లా, ఒక స్త్రీ అంత గొప్ప పరిచర్య చేసింది. హల్లెలూయా. మీకు తెలుసా, కొన్ని ఇప్పటికి కూడా ఆమె గురించి ఎవరైనా చెప్పాలంటే ధారాళంగా చెప్తారు. ఆమె ఏమన్నా షాపింగ్ మాల్కి వెళ్తే షాపింగ్ మాల్ ఆమె నడుస్తూ ఉంటే ఆమె ముందున్న ప్రజలు కింద పడిపోయేవాళ్ళంట. ఆమె ఫ్లైట్ దిగిన తర్వాత డైరెక్ట్ ఆమె దగ్గరికి కారు వచ్చేదంట. ఆమె లోపలికి వెళ్తే ఆమె ఉన్న ప్రజెన్స్కి చుట్టూ ఉన్న ప్రజలు కింద పడిపోయేవాళ్ళంట. ఆమె ఒక మాట అన్నది, I'm born without talent అన్నదండి. నేను ఏ టాలెంట్ లేకుండా, ఏ స్పెషాలిటీ లేకుండా పుట్టాను, కానీ నా జీవితాన్ని దేవునికి అర్పించాను. దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు ఇప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ మైండ్ సెట్ మారాలి. You should become zero when you want the hero. Hallelujah. నాకు ఈ టాలెంట్ ఉంది, నేనే చేయగలుగుతాను. ఏం చేస్తున్నావు? బయట వేస్తున్నావు. బయటైనా డబ్బులు వస్తున్నాయా? రాట్లా. ఎక్కడికి వస్తున్నావు నువ్వు? మళ్ళీ ఇక్కడికి వస్తున్నావు. My God, హల్లెలూయా. అదేందో ఇక్కడే గట్టిగా ఉండు, అక్కడ నిన్ను హీరో చేస్తాడు ఆయన. అటు ఇటు అటు ఇటు ఎక్కడా కరెక్ట్గా లేవు. అటు బయట సరిగ్గా పనిచేయట్లే, అటు సంఘంలో సరిగ్గా పనిచేయట్లే. My God, stand still, stand strong. కొంచెం లోతుగా వెళ్ళు, కొంచెం లోతైన సహవాసం చేయి, కొంచెం లోతుగా ఆయన తెలుసుకో, కొంచెం లోతుగా ప్రార్థించు. ఒక వారం రాలా, రెండు వారాలు రాలా, అయ్యో మూడు వారం కూడా రాలా, నాలుగో వారం ఎక్కడికి పోకు, ఇంకా ఆయన మందిరంలోకి రా. ఎప్పుడు రావాలో తెలుసా? పొద్దున రా. ఎందుకంటే మూడు వారాలు యాబ్సెంట్ అయ్యో. హల్లెలూయా. మూడు వారాలు యాబ్సెంట్ అయినావు, నాలుగో వారం ఎట్లుండాలా? My God, హల్లెలూయా. నాలుగో వారం ఎట్లుండాలా? భయం ఉండాలి నీ లోపల. మూడు వారాలు రాలే అనే భయం లేదు నీ లోపల. My God, you don't have any fear. పైగా నీకేం చేయాలా? తల మీద నూనె పోయాలా, ప్రార్థన చేయాలా. అమ్మా నాయనా, ఇంత గొప్ప దేవుడండి, ఇంత గొప్పగా అద్భుతాలు చేస్తాడు. నీకు అర్థం అవ్వడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. వాక్యము, ఆయన సన్నిధి, ఆయన విలువలు. నువ్వేం చేస్తున్నావు? ప్రార్థన చేయలేకపోతున్నావు, ఉపవాసం చేయలేకపోతున్నావు. నీ భార్య చెప్తా ఉన్నది, నీ భర్త చెప్తున్నాడు వింటలే, నీ తల్లిదండ్రులు చెప్తున్నాడు వింటలే. ఆయన అంటున్నాడు, ఇదిగో యెహోవా యొద్ద ఒక వరం అడుగుతున్నాను. ఎవరో తెలుసా రాసింది కీర్తన? దావీదు రాజు. ఆయన ఒక రాజు అండి. లేదా ఒక తెలుసా? హల్లెలూయా. చేతండి ఒకసారి. ఆయన ఎవరో తెలుసా? ఆయన పేరు చెప్తే రాజులు కూడా భయపడిపోయారు. ఆయన అంటున్నాడు, నేను దేవుని దగ్గర ఒక వరం అడుగుతున్నాను. ఏంటో తెలుసా ఆ వరము? నీ ప్రసన్నతని నేను చూడాలి ప్రభువా, నీ మందిరములో ఉండాలి ప్రభువా అని ఒక రాజు అడుగుతున్నాడు. హల్లెలూయా. అర్థం చేసుకోండి. నీకు సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఈఎంఐలు ఉన్నాయి, ఇల్లు సరిగ్గా లేదు, జీతం సరిగ్గా లేదు, పరిస్థితులు సరిగ్గా లేవు, అయినా నువ్వు దేవుని మందిరానికి రాట్లే. ఎవరిది తప్పు చెప్పండి? దేవుడిదా? చెప్పండి, దేవుడు తప్ప? God never do wrong. దేవుడు తప్పు కాదు. దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నాడు, నువ్వు ఆయన సన్నిధిలో కనబడట్లా. నేను పోయిన వారం చెప్పాను, ఎప్పుడైతే నీకు ఏ ప్రణాళిక ఉండదో నువ్వు ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నీకు ప్రణాళిక ఇస్తాడు. నీకే వ్యాపారం లేదా, చదువు లేదా, ఉద్యోగం లేదా, మార్గము లేదా, పరిస్థితులు బాలేవా, ఆయన అన్నిటినీ చక్కపరచుతాడు. ఆయన బాధ్యత అది. ఆయన నీ తండ్రి. హల్లెలూయా. He is your father. ఆయన నీ తండ్రి. నిన్ను ఎంత బాగా చూసుకోవాలో ఆయనకు బాగా తెలుసు. ఆయన నీ తండ్రి అండి, నిన్ను ఎలా విడిచిపెడతాడు? హల్లెలూయా. చెప్పండి, he is my father. హల్లెలూయా. చదమ్మా నాలుగో వచనం.
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెదుకుచున్నాను.
ఆ, ఆ,
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
ఆ, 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 ఆ.
ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును.
ఆపత్కాలమున ఆ my God, హల్లెలూయా. ఇదిగో నువ్వు ఆయన మందిరంలో ఉన్నావు, ఆయన ప్రసన్నతను కోరుకుంటున్నావు. ఒకవేళ సడన్గా ఏదైనా ఆపద వస్తే ఆయన నిన్ను దాచుకుంటాడంట. హల్లెలూయా. ఓ my God, ఆయన నిన్ను దాచుకుంటాడంట, నిన్ను దాచుకుంటాడు, నేను ఆయన దాచుకుంటాడంట. My God, he is your covering. నేను ఆయన దాచుకుంటాడు, నిన్ను ఆపదకి అప్పగించడు. ఆపదకి చెప్పాలి, ఆపదకి. My God, పక్కన వారికి చెప్పండి, తట్టి చెప్పండి, ఆపదకి అప్పగించడు. యోహాను సువార్త పదో అధ్యాయంలో ఉంది, నిన్ను నేను నా చేతిలో పట్టుకున్నాను, నిన్ను నేను శత్రువు చేతికి అప్పగించను అని ఉందండి.
నిన్ను దాచుకుంటాడంట. అంతకంటే గొప్ప తండ్రి ఎవరుంటారండి? నిన్ను దాచుకుంటాడంట ఆయన. హల్లెలూయా. చదువమ్మా.
ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును.
వావ్,
ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును.
my God, హల్లెలూయా. ఎంత ఎంత ఎత్తుతాడంట తల? శత్రువులు ఎంతైతే గర్వముతో ఫీల్ అవుతున్నారో, నిన్ను పడేశాను, భయపెట్టాను, దుఃఖపరిచాను, నీ ఆశీర్వాదం ఆలస్యం చేశాను అని, అంతకంటే గొప్పగా నీ తల ఎత్తుతాడంట. కొన్నిసార్లు శత్రువుకు షాక్ ఇస్తాడు దేవుడు. ఆ షాక్ నీకు ఇంటి దగ్గర దొరకదు, ఇక్కడే ఆయన ప్రజెన్స్లోనే దొరుకుద్ది. ప్రజెన్స్ని నువ్వు కోరుకోవాలా. You should expect his presence. ఆయన సన్నిధిని నువ్వు కోరాలా. ఆయన సన్నిధిలో ఉన్న ఆనందం నీకు తెలవాలా. నువ్వు తెలియకపోతే నువ్వు ఆనందించలేవు. You never rejoice. ఆయన దగ్గర నువ్వు ఏది ఆశించలేవు తెలుసా? నువ్వు నీకు నామకార్థం అలవాటైపోతుంది. హల్లెలూయా. ఒకసారి డోర్నకల్ వెళ్ళాను. డోర్నకల్ పొద్దున మాట్లాడాను, సాయంత్రం ఒక చర్చిలో మాట్లాడాను. మాట్లాడి అక్కడ సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఉన్నారు. చాలామంది, చిన్న సంఘం, చాలామంది కూర్చున్నారు. ఇలా నేను అన్నాను, ఈరోజు ఎవరికి ప్రార్థన చేయను, మీ అందరికీ తల మీద చేతులు పెట్టి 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 అలవాటైపోయింది, ఈరోజు తల మీద చేతులు పెట్టాను అని చెప్పాను. చాలా కార్యాలు జరిగాయి. వాళ్ళ ముందే ప్రార్థన చేస్తే ఒక ఆమె ఐసైట్, దూరదృష్టి, అద్దాలు పెట్టుకుంటేనే చదువుతుంది. ఆమె అద్దాలు తీసి వాళ్ళందరి ముందు బైబిల్ చదివింది. వాళ్ళందరూ చూస్తున్నారు, మాకెప్పుడు ప్రార్థన చేస్తారో, మాకెప్పుడు. నేను నన్ను చేయను, I don't pray. ఎందుకంటే మీకు మీరు ఆచారంలో పడిపోతున్నారు. మీరు ఆచారంలో పడిపోతున్నారు. ఒక అద్భుతము విశ్వాసానికి, కానీ మళ్ళీ నువ్వు నా తలమే చేయబెట్టు, మా తలమే చేయబెట్టు, నా తలమే, నో my God, హల్లెలూయా. అర్థమైందా? నువ్వు అర్థము చేసుకునే వాడివి అవ్వాలి, కానీ అర్థము చేసుకొని మళ్ళీ అదే పోకడ పోవద్దు. నువ్వు మారాలి. చెప్పండి, నువ్వు నువ్వు మారాలి. You should change. ఎప్పుడు మారుతావంట? ఆయన సన్నిధి, ఆ విలువైన ఆ సన్నిధి నీకు అర్థమయ్యే కొలది నీ మనస్సు మారి నూతనమైతా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. నేను కూడా వెళ్తాను దైవజనుని దగ్గరికి ప్రార్థన చేయించుకోవడానికి. కానీ ఎలా వెళ్తానో తెలుసా? అక్కడ నించుంటాను, పరిచర్య చేస్తాను, తర్వాత ప్రార్థన చేయమంటాను. ఎప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళను. నా జీవితంలో ఎప్పుడు ఏ దైవజనుని దగ్గరికి ఒట్టి చేతులతో నేను వెళ్ళలే. నేను వాళ్ళతో చెప్పాను, ఈరోజు మీరు అద్భుతాలు చేసేలా మారాలి, కానీ నేను ఇంకా మీ మీద తలలు చేయొద్దాను ఆ ఆలోచన మానుకోండి అని చెప్పాను.
దేవుడు నీ లోపల ఉన్నాడు. నా ద్వారా కూడా దేవుడు అద్భుతాలు చేయాలి అనే ఆలోచన నీ లోపల రావాలి. హల్లెలూయా. చదవండి.
ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును.
నా తల ఎత్తబడునంట. చూసావా, ఆయన సన్నిధిలో నువ్వు ఉంటే ఎంత గొప్పగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడో. నీ తల ఎత్తుతాడంట శత్రువుల కంటే గొప్పగా.
ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులర్పించెదను.
ఆయన గుడారములో ఉత్సాహధ్వని చేయుచు ఏం చేస్తాడంట? ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పిస్తున్నాడట. నువ్వు పాటలు పాడాలా, ఆనందించాలా, చప్పట్లు కొట్టాలా, బలులు అంట ఆఫరింగ్ వేయాలా. చదువుమా.
నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము.
యెహోవా చూసారా, ఇదిగో యెహోవా నేను పాడదును, యెహోవాను గురించి స్తుతిగానము చేసేదను. నువ్వు ఇక్కడికి వచ్చి నువ్వు పాడకుండా చప్పట్లు కొట్టకుంటే ఎలా, ఎట్లా ఆయనను స్తుతించుతావు? ఇక్కడ నువ్వు అభినవ్ను చూడ్డానికి రాలే. అభినవ్ కూడా ఆయన పైన ఆధారపడ్డాడు. నీకు అది తెలియాలి. ఇక్కడికి నువ్వు వచ్చింది ఆయనను స్తుతించడానికి. నువ్వు ఆయనను స్తుతించకుంటే ఎట్లా అంటున్నాడు భక్తుడు. యెహోవా నా కం నేను కంఠధ్వని ఎత్తి నేను ప్రార్థన చేయనప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము.
నాకు ఉత్తరమేమో.
అయ్యా నా మీద కనికరం చూపయ్యా, నన్ను కరుణించయ్యా అని అంటున్నాడు భక్తుడు. ఇంకో మాట చూద్దాం. కీర్తనలో తొంభై రెండో కీర్తన పదో వచనం నుండి చూద్దాం.
గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని.
My God, చూసారా?
నా కొరకు పొంచిన వారి గతి నా కన్నుల ఆశ తీరా చూచెను. నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినబడెను.
నువ్వు ఇక్కడ ఉంటే అంట నీ కొరకు దేవుడు ఎక్కడ యుద్ధం చేయాలో అక్కడ చేస్తాడంట. అర్థమైందా? ఆయన సన్నిధిలో నువ్వు గడిపినప్పుడంట నీ కొరకు దేవుడు ఎక్కడ యుద్ధము చేయాలో, ఏ శ్రమను పడగొట్టాలో, ఏ ఆటంకాన్ని పడగొట్టాలో దేవుడు దాన్ని పడగొడతాడంట. నువ్వు అనుకుంటావు, లేదు నేను వెళ్ళి అక్కడ యుద్ధం చేస్తాను, అక్కడ ప్రయత్నిస్తాను, అక్కడ చేతులు కట్టుకుంటాను, అక్కడ గంట పని చేస్తాను, అక్కడ ఒక వెయ్యి రూపాయలు, my God, వెయ్యి పోస్తే నీకు పదివేలు పోతున్నాయి అక్కడ, నీకు అర్థం కావట్లే. నీ ఆలోచన అంతా వెయ్యి మీద ఉంది, దేవుడు నీకు లక్ష ఇద్దాం అనుకుంటున్నాడు. వెయ్యి, my God. That's why నేను అంటాను ఎప్పుడు, నీకు దేనికి విలువ ఇవ్వాలో తెలియనప్పుడు దేని విలువ కూడా నీకు అర్థం అవ్వదు.
ప్రార్థన చేద్దాం. నేను రెండు చేతులు పైకెత్తి, ప్రభువా నన్ను బలపరచిన దేవా నీకు వందనాలు ప్రభువా, నా ఎడల కృప చూపిన దేవా నీకు వందనాలు. నేను నీ బలహీనతలు పోతున్నాయి, నీ కాళ్ళల్లో ఆ మంటలు, ఆ బలహీనతలు పోతున్నాయి, స్వస్థత కలుగుతూ ఉన్నది. Healing is taking place. Hallelujah. ప్రభువా స్వస్థపరచయ్యా, ఎముకలను, మాంసమును, కండనరములను సరిచే ప్రభువా. భయమును, బలహీనతల నుంచి విడిపించండి అయ్యా. క్షేమమునివ్వయ్యా, శక్తినివ్వయ్యా, బలమునివ్వయ్యా, నెమ్మదినివ్వయ్యా, సామర్థ్యమునివ్వయ్యా, సంతోషమునిమ్మని ప్రార్థిస్తున్నాను. ఆనందమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. నిశ్చయముగా నీ దుఃఖ దినములు సమాప్తమౌను గాక యేసునామమున. దుఃఖము, భయము, చింత నిన్ను విడిచిపోవును గాక. ఇదిగో డబ్బులు వస్తున్నాయి పోతున్నాయి, డబ్బు వస్తోంది పోతోంది, డబ్బులు వస్తున్నాయి పోతున్నాయి, నిలబడట్లా నీ దగ్గర డబ్బు నిలబడట్లా. ఈరోజు దేవుని కృప ఎంతో గొప్పగా నీ పైన దిగి రాబోతుంది. నీ చదువును, నీ ఉద్యోగమును, నీ వ్యాపారమును దేవుడు దీవిస్తాడు. స్వస్థపరచండి, ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి విడిపించండి, బలహీనతల నుంచి విడిపించండి, లేమి నుండి, ఇరుకు నుండి, ఇబ్బంది నుంచి విడిపించండి, శ్రమ నుంచి, దుఃఖము నుంచి విడిపించండి. నెమ్మదిని, సమాధానమును దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.